హాయ్ అండి, welcome back to real life stories. ఎందుకమ్మా ఎప్పుడు చూసినా సమీర మీద చాడీలు చెప్తుంది? తను ఎంత బాగా పనిచేస్తుంది, ఎంత బాగా అందరినీ అర్థం చేసుకొని ఇంట్లో మసులుకుంటుంది. అయినా ఎందుకు ఎప్పుడు చూసినా తను ఏదోటి అంటుంది? ఏంటి పాలు తాగటం మానేసి నీలో నువ్వే ఏదో ఆలోచించుకుంటున్నావు? లోపలికి వస్తూనే అంది మంగాదేవి. ఏం లేదత్తమ్మా, ఫోన్ చేసింది. అవునా, వారం రోజుల నుంచి నువ్వు గుర్తులేవు కదా, ఇప్పుడు గుర్తొచ్చావా? ఫోన్ చేసింది. కోడలు చేతికి ఫ్రూట్స్ ప్లేట్ అందిస్తూ అంది. నేను అదే అడిగానత్తమ్మా, పెద్దనాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిన్నే వచ్చారంట. ఈరోజు తమ్ముడు వాళ్ళు అత్తింటికి వెళ్తారు. అవునా, నీ మరదలే నయం, నువ్వు అడగగానే అన్నీ వండి పెడుతుంది. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఎవరున్నారు చెప్పు. ఆ పిల్ల మనసు మంచిది, అంతేకాదు అందరినీ కలుపుకునే గుణం ఉంది కాబట్టే నిన్నెంతో బాగా చూసుకుంటుంది. అత్తమ్మ మిమ్మల్ని ఒకటి అడగనా? ఫ్రూట్స్ తింటూనే అంది. ఈ మధ్యన అత్తగారికి తనకి మధ్యన సుమిత్ర రాకపోవడంతో మంచి స్నేహబంధమే కుదిరిందని చెప్పాలి. అందుకే ఆ చొరవతో తన అత్తగారితో అన్ని విషయాలు పంచుకుంటుంది సునీత. ఏంటి నీ అమ్మ ఫోన్ చేసి సమీర కోసం చెడుగా చెప్పిందా? మంగాదేవి మాటలకి షాక్గా చూసింది సునీత. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది మీ అమ్మ మనసు ఎలాంటిదో. మీకు పెళ్ళైనప్పుడే చదివాను, అందులో తనే పెత్తనం చేయాలి, తననే అందరూ మెచ్చుకోవాలి, తన ఎదురుగా ఎవరినైనా పొగిడినా చాలు ఇంకా అంత కొంప కొల్లేరు చేస్తుంది. చూడు, నువ్వు నా కూతురితో సమానం కాబట్టి చెప్తున్నా, మీ మరదలు మంచిది. నా సంసారం నా మొగుడు అని తను ఆలోచిస్తే ఈ పాటికే వేరే కాపురం పెట్టేది. తనేం చిన్న చితక మనిషి కాదు, పెద్ద చదువు చదివింది, పైగా ఆస్తిపర్రాలు, చిటిక వేయాలి కానీ క్షణాల్లో అడిగింది తెచ్చిపెట్టే తల్లిదండ్రులు. అలాంటి అమ్మాయి ఇప్పట్లో ఒక సాధారణ ఇల్లాలుగా ఉంటుందంటే తనకి వాళ్ళ అమ్మ నేర్పిన సంస్కారం సునీత. మీ అమ్మ పైకి కనిపించదు కానీ పెద్ద నేల సుంచు. సమీరాని ఎన్ని మాటలు అంటుందో నేను ఊహించగలను. ఒకటి, నీకు నీ తమ్ముడు మరదలు మీ మధ్యన బంధం ఉండాలంటే తప్పుడు మాటలు విని మీ రక్త సంబంధాన్ని దూరం చేసుకోకు. ఫ్యూచర్లో నీకు ఏ కష్టం వచ్చినా నీకు అండగా ఉండేది నీ తమ్ముడే. ఆ విషయం గుర్తుపెట్టుకో. అంతేకాదు మీ అమ్మ మాట విను, కాదని అంటం లేదు, అందులో ఎంతవరకు నిజముందో తెలుసుకో. లేదంటే నా అన్న వాళ్ళని దూరం చేసుకోవాల్సి వస్తుంది అని వాటర్ బాటిల్ మందులు అక్కడ పెట్టి ఆ పళ్ళు తిని మందులు వేసుకో అని మంగాదేవి బయటికి వెళ్ళగానే సునీత ఆలోచనలో పడింది. అమ్మ విషయం పక్కన పెడితే ఈరోజు నాన్న వస్తారు, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నేను తెలుసుకుంటాను, అసలు ఎవరి తప్పు తెలుస్తుంది కదా అనుకొని ఫ్రూట్స్ తిని మందులు వేసుకొని మంచానికి ఆనుకొని రెస్ట్ తీసుకుంది. మధ్యాహ్నం వరకు ఇద్దరు నిద్ర లేవలేదు. సరోజ వచ్చి తలుపు కొట్టడంతో ఇద్దరికీ మెలకువ వచ్చి ముఖం కడుక్కొని హాల్లోకి వచ్చి కూర్చున్నారు. ఏంటి మా అలా కూర్చున్నావు? అల్లుడికి భోజనం పెట్టు అంది సరోజ. సరే అమ్మా. కార్తీక్ రండి భోజనం వడ్డిస్తా. మీరు కూడా రండి మామయ్య, అందరం కలిసి భోజనం చేస్తాం. మేము తర్వాత తింటాం అల్లుడు, ముందు మీరు కానివ్వండి అని మోహన్ గారు అనగానే సమీర కార్తీక్ భోజనం వడ్డించింది. పులిహోర, వెజ్ బిర్యానీ, చేపల కూర, నాటుకోడి పులుసు, గారెలు, పాయసం అన్ని రకాల వంటలు చేసింది. సరోజ కూతురు అల్లుడు వచ్చారన్న ఆనందం. బాబోయ్ అత్తమ్మ ఏంటి ఇన్ని రకాల వంటలు వండారు? మీరు తింటారనే వండారండి, తినండి అని సమీర అనడంతో కార్తీక్ నవ్వుతూ అన్ని వంటలు లైట్గా రుచి చూసి పులిహోర ఇష్టంగా తిన్నాడు. లాస్ట్లో పాయసం పట్టుపట్టి హ్యాండ్ వాష్ చేసుకుని సోఫాలో కూర్చున్నాడు. అల్లుడు గారు అంటూ మోహన్ గారు కార్తీక్ పక్కన కూర్చున్నారు. ఏంటి మామయ్య, మీతో చిన్న పనుంది, బయటికి వెళ్దామా? సరే మామయ్య అన్నాడు. ఎందుకు ఏమిటి అని అడగకుండా పదండి అల్లుడు గారు. అమ్మ సమీరా, నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో, మేము వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. సరే నాన్న అని కార్తీక్ ఫోన్ అతని వ్యాలెట్ ఇచ్చింది. సరోజ, ఏంటండి బండి తాళం ఇవ్వు. ఆ తెస్తున్నా అండి. బండెందుకు మామయ్య, కారు ఉంది కదా, కారులో వెళ్దామన్నాడు. వద్దల్లుడు, మనం బండి మీద వెళ్దామని కార్తీక్ని తీసుకొని బయటికి వెళ్ళారు. అమ్మ అమ్మ అంటూ అరిచింది సమీర. అబ్బాయి ఎందుకే చెవు కోసం మేకలా అరుస్తావు, ఇంట్లోనే ఉన్నారు, ఏం కావాలి మా అల్లరి అమ్మాయికి అంటూ నవ్వుతూ ముందుకు వచ్చింది. నాకేం వద్దమ్మా, అన్నీ టేబుల్ మీద ఉన్నాయి కదా, పెట్టుకొని తింటాను, కానీ ముందు నిన్ను ఒకటి అడగాలి తనకి భోజనం పెట్టుకుంటూ. ఏంటి మా నాన్న సడన్గా కార్తీక్ని బయటికి ఎందుకు తీసుకెళ్లారమ్మా? ఎందుకమ్మా? నాకేం తెలుసమ్మా నన్ను అడుగుతావు? ఏం తెలియనట్టే అంది సరోజ. నీకు తెలియకుండా ఏముండదు, నాన్న ఏం చేసినా అన్నీ నీకు చెప్పే చేస్తారు కదా. చెప్పమ్మా ఎక్కడికి వెళ్ళారు? తెలీదురా. నిజం, వచ్చాక అడుగుతాను రాక్షసి అంటూ పళ్ళు నూరుకొని భోజనం చేసింది. ఎలా ఉంటుంది నీకు? అక్కడ అందరితో బాగానే ఉంటున్నావా? ఆ అమ్మా, అంతా బాగానే ఉంటుంది. మీ అత్తగారు మీ మామయ్య గారిని బాగా చూసుకుంటున్నావా లేదా? నేను ఎలాంటిదాన్నే ఏంటో నీకు తెలీదా అమ్మా? ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నావు తింటూనే అంది. తెలుసురా, కానీ నీ కోపం ఎక్కువ కదా, కోపంలో పెద్దవాళ్ళని మాట అంటావేమో అని భయమేసి అడుగుతున్నాను. అంటే మా అత్తగారే నన్ను మాట అనాలి కానీ నేనెవరిని ఏమననమ్మా. కూతురు మాటలకి తింటమాపి ప్రశ్నార్థకంగా చూసింది. ఏంటి నీ మాటలకి అర్థం? నీకు అత్తమ్మాయికి మధ్యన గొడవలు జరుగుతున్నాయా? సూటిగా అడిగింది సరోజ. లేదమ్మా, అలాంటిదేం లేదు. అయినా మా మధ్యన గొడవలు ఎందుకు జరుగుతాయి? అలాంటిదేం లేదు, కానీ పని విషయంలో చిన్న చిన్న మాటలు మామూలే కదమ్మా తింటూ సింపుల్గా చెప్పింది. అర్థం చేసుకోలేనంత చిన్నపిల్ల అయితే కాదు సరోజ. తను ఒక ఇంటి కోడలే కదా.
కొత్తగా గొడవలు ఎందుకు వస్తున్నాయి? సూటిగా అడిగింది సరోజ. గొడవలు ఏవేం లేవమ్మా, సూటిపోటు మాటలు అంటుంది. తెలిసిందే కదా సూటిపోటి మాటలంటే. నువ్వెందుకు నాకు చెప్తావు? నువ్వు చెప్పడం బట్టి చాలా రోజుల నుంచి నీకు మీ అత్తమ్మకి మధ్యన గొడవలు అవుతున్నాయి, అవునా? అవునమ్మా. ఎందుకు గొడవ? తల్లి అడిగేసరికి తన బాధనంతా చెప్పింది. అంతా విన్న సరోజ మనసులోనే బాధపడింది. అలా చిన్న చిన్న గొడవలు వస్తాయి, ఆ మాత్రం దానికే ఎందుకమ్మా నీకు అంత కోపం? ఏ మీ అత్తమ్మ ఒక మాట అంటే పడవా? తప్పు లేకపోయినా అంటుందంటే అత్తగారు ఎందుకంటుంది, కోడలు జాగ్రత్తగా హద్దుల్లో ఉంటుంది అని. ఇంట్లో నీకు మీ అత్తగారి మధ్యన ఎన్ని గొడవలైనా జరగనివ్వు, అవి నీ వరకు ఉండాలి కానీ కార్తిక్ బాబు వరకు వెళ్ళనివ్వకు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. కొన్ని గొడవల కారణంగా ఇంట్లో బంధాలు విడిపోయే ప్రమాదం ఉంది అని సరోజ అనగానే సమీర తల్లి మాటల్ని మనసులోనే పెట్టుకుంది. కాసేపు రెస్ట్ తీసుకో సమీరా, నేను ఇవన్నీ సర్దుకొని కాసేపు పడుకుంటాను, నాకు నీరసంగా ఉంది. సరే అమ్మా అని సమీర రూమ్కి వెళ్ళగానే సరోజ ఆలోచనలో పడింది. ఎందుకు గొడవలు వస్తున్నాయి? కూతురికి నచ్చ చెప్పాలి కానీ నేను అగ్గిలో ఆజ్యం పోయకూడదు. సుమిత్ర గారు ఫోన్ చేసి సమీర మీద ఇప్పటి వరకు కంప్లైంట్ ఇవ్వలేదు, ఇచ్చినప్పుడు మాట్లాడతా అనుకుని అవన్నీ సర్దుకొని తన రూమ్కి వెళ్ళింది. ఏంటండి మీరు అనేది? భర్త చెప్పిన మాటలకి షాక్ అయింది సుమిత్ర. అవును సుమిత్ర, వాడి ఇంటి మీద తెచ్చింది 5 లక్షలు కాదు 6 లక్షలు. ఇంకా 1,00,000 రూపాయల బాకీ 70,000 వడ్డీ కట్టాలన్నారు నరేష్ గారు. భర్త మాటలు విన్న సుమిత్రకి నోటి మాట రాలేదు. ఏంటండి బాబు మీరు అనేది అంటూ నరేష్ గారి పక్కన కూర్చుంది. అవును సుమిత్ర, రాజుగారు అన్నీ చెప్పారు. అంతా విన్నాక నాకు మైండ్ పని చేయలేదు. ఇంటి అప్పు అంతా కార్తీక్ క్లియర్ చేశాడేమో అనుకున్నా కానీ 2 లక్షల వరకు ఉంది. లేట్ చేస్తే వడ్డీ డబుల్ అవుతుందని సుమిత్ర వైపు చూసి, సేవింగ్స్లో ఎంత ఉన్నాయి? మనకి సేవింగ్ డబ్బులు ఎక్కడివండి? అవేనే పొలం డబ్బుల్లో 50-30 తీసుకొని పక్కన వేశావు కదా ఆ డబ్బులు అన్నారు. ఆ డబ్బులు ఎక్కడున్నాయండి? వాటితో హారం చేయించుకున్నా అంది. ఏంటి? షాక్ అయ్యాడు నరేష్. అవునండి, కార్తీక్కి పెళ్ళవకముందు అమ్మ వాళ్ళు వాడి పేరున 1,00,000 రూపాయలు ఇచ్చారు కదా, అందులో మరో 2 లక్షలు కలిపి హారం చేయించాను సునీతకి ఇద్దామని. అంటే నువ్వు నాకు చూపించిన హారం అదేనా? అవును అంది. ఎందుకే బంగారం కొన్నావు? ఇంట్లో రూపాయి లేనప్పుడు బంగారం అవసరమా? కోపంగా అన్నాడు. ఎందుకండి నోరిచ్చుకుని పడిపోతారు? వాడికి అమ్మ వాళ్ళు 4 కాసులు బంగారు గొలుసు ఇవన్నీ ఇచ్చారు కదా, అవన్నీ భద్రంగా దాచాను. వాటిని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి రాజుగారు బాకీ తీర్చేసి కార్తీక్ విషయం చెప్పండి, అప్పుడు వాడే బంగారం విడిపించుకుంటాడు, సరిపోతుందని సుమిత్ర అనగానే నరేష్ గారు మాట్లాడలేదు. ఏంటండి ఏం మాట్లాడడం లేదు? నీ తెలివికి ఎలా మెచ్చుకోవాలో అర్థం కావటం లేదు. అయినా వాడి బంగారం మనం తాకట్టు పెట్టి వాడిని వినిపించుకోమనం చాలా తప్పు. ఈ పని అయితే నేను చేయను. ఆ పింఛన్ డబ్బులు ఇంకా నీ దగ్గర 50,000 ఉన్నాయి కదా, అవన్నీ ఇవ్వు, రాజుగారు బాకీ తీరుస్తాను. అవి ఎలా ఇస్తానండి? మరి అప్పు ఎలా తీరుతుంది? ఇది మరీ బాగుందండి, వాడు చేసిన అప్పు మనం ఎలా తీరుస్తాం? నోరు మూయ్, ఎందుకు అలా మాట్లాడతావు? వాడు ఏమైనా సొంత ఖర్చులకు చేశాడా అప్పు? ఇంటి కోసమే కదా. వాడొక్కటే ఇంట్లో దొర్లుతున్నాడా? కష్టమంతా వాడిది. ఆ మాత్రం రూపాయి సాయం చేయకపోతే తండ్రిగా నేనెందుకు, తల్లిగా ఇంక నువ్వెందుకు అంటూ గయ్యమన్నారు నరేష్ గారు. ఏంటండి అంత కోపం మీకు? మీ అమ్మ ఇచ్చిన బంగారం తాకట్టు పెట్టిస్తావో లేదంటే ఏం చేసేస్తావో డబ్బులు ఇవ్వు, నేను ఈరోజు అప్పు తీర్చాలి. వాడొక్కడే అన్నీ చూసుకుంటున్నాడు, వాడికి మాత్రం ఎలా వస్తుంది? నెల రోజులు కష్టపడే కదా జీతం తెచ్చి అందరినీ పోషించేది. వాడి కోసం ఆలోచించాలి కదా నువ్వైనా. ఏంటండి అలా మాట్లాడతారు? మీకు తెలుసు కదా అవన్నీ సునీత కోసం దాచాను అని. తన కోసం దాచినవి అప్పు కోసం ఇవ్వమంటే నేను ఎలా ఇస్తాను? కూతురికి పెట్టు కాదని అంటం లేదు, భారమంతా వాడి మీద పెడుతున్నావు. రేపు వాడికి పిల్లలు పుడతారు, అప్పుడు వాడు సంసారం ఎలా నెట్టుకొస్తాడు? సునీత కోసం బాధపడి దాయటం తప్పు కాదు, ఎందుకంటే రవికి తండ్రి సపోర్ట్ లేదు. మరి మనవాడికి ఏ సపోర్ట్ ఉంది? నా డబ్బులు నువ్వే తీసుకుంటున్నావు, ఇటు పింఛన్ డబ్బులు అకౌంట్లో ఉంచుతున్నావు, ఇంకా పొలం డబ్బుల్లో 30,000 అని 20,000 అని లాగుతున్నావు. వాడు సంపాదించిన డబ్బులో 50% మన దగ్గరే ఉంటుంది. ఇది చాలా అన్యాయం సుమిత్ర. ఇవ్వండి, కార్తీక్ మీద నాకు ప్రేమ ఉంది, మీరు నన్ను విలన్లా చూడకండి. నేనేం చేసినా అంతా ఆలోచించే చేస్తాను. నా దగ్గర 1,50,000 ఉన్నాయి, 1,00,000 ఇస్తాను, మిగిలినవి మీరే ఎక్కడైనా చూసుకొని బాకీ తీర్చండి అంది. ఎక్కడ చూడాలి? వెధవ నాటకాలు ఆపి కార్తీక్ బంగారం తాకట్టు పెట్టకుండా 50,000 దాచావు కదా, ఆ డబ్బు ఇవ్వు, లేదంటే తెలుసుగా నా కోసం అని నరేష్ గారు అనగానే సుమిత్ర కక్కలేక మింగలేక అలానే చూసింది. ఏంటా చూపు, డబ్బు తీసుకున్నా అని నరేష్ గారు కసరగానే సుమిత్ర తన గదికెళ్ళింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దే.